అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. బుధవారం రాత్రి మదనపల్లిలో జరిగిన ఘటనకు సంబంధించి యాభై మందిపై కేసు నమోదు చేసినట్టు వెల్లడించిన జిల్లా ఎస్పీ. మదనపల్లి ప్రశాంతతను కాపాడటం అందరి బాధ్యత. అయ్యప్ప భక్తుడు వెంకటేశ్వర స్వామి ఇంటికి వెళ్లి సంఘీభావం తెలిపిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. భారతదేశ విముక్తి కోసం ప్రాణ త్యాగాలు చేసింది కమ్యూనిస్టులే. దేశానికి కమ్యూనిస్టులు కవచకుండ లాంటి వాళ్ళు. మదనపల్లిలో ఘనంగా సిపిఐ వంద వార్షికోత్సవ వేడుకలు. అరవై తొమ్మిది పాయింట్ ఐదు కోట్లతో మదనపల్లి మున్సిపాలిటీ వార్షిక బడ్జెట్ ప్రవేశం. ఆమోదం తెలిపిన చైర్పర్సన్, కౌన్సిలర్లు. కౌన్సిల్ మీట్ కు హాజరైన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి పట్టణ మెదర వీధిలోని అయ్యప్ప భక్తుడు వెంకటేష్ పై గత రాత్రి కర్ణాటక బీదర్ వాసి జియావుల్ హక్ దాడికి పాల్పడ్డాడు. అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్న భక్తుడిపై దాడిలో మాల తెగిపోవడంతో జరిగిన విషయాన్ని అయ్యప్ప భక్తులకి తెలియజేశారు.
ఫైవ్ ఇది కాస్త పట్టణమంతా దావలు వ్యాపించడంతో పెద్ద ఎత్తున టూటౌన్ పోలీస్ స్టేషన్ వద్దకు అయ్యప్ప భక్తులతో పాటు హిందూ సంఘాలు వారు చేరుకున్నారు. రెండు గంటల పాటు నిరసనలు చేపట్టి దాడి చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేయాలంటూ పట్టుపట్టారు. విషయం తెలుసుకున్న పోలీసు ఉన్నతాధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్గాల వారికి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయితే దాడి చేసిన యువకుడితో క్షమాపణ చెప్పించడంతో గొడవ సద్దుమణిగిందనుకునే నేపథ్యంలో మరోసారి పరిస్థితులు ఉద్రిక్తతకు మారాయి. ఇదే విషయంపై గురువారం ఉదయం మదనపల్లికి చేరుకున్న అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, డీఎస్పీ సర్దార్ కొండయ్య నాయుడులు ఘర్షణకు కారణమైన వారిపై కేసులు నమోదు చేసినట్లు తెలిపారు.
నైట్ ఇక్కడ మదనపల్లిలో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. దీంట్లో భాగంగా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఇద్దరు మనుషుల మధ్య జరిగిన కొట్లాట ఇది. ఒక ముస్లిం అబ్బాయి ముందర వెళ్తుంటే వెనకాల మాల వేసుకున్న ఆయన బైక్ మీద వస్తూ ఉంటే అతను ముందర అతను సడన్ గా బ్రేక్ వేయటం వల్ల వెనకాల అతనికి జర్క్ రావటం, కిందకి దిగిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరగటం జరిగింది. అయితే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక ట్రాఫిక్ ఇష్యూ లాంటి సంఘటనను తీసుకుని మత కలహాలను రెచ్చగొట్టే విధంగా కొంతమంది డిస్పైట్ ఎవరైతే అఫెండ్ అయ్యాడో ఆ స్వామి చెప్పినా కూడా పబ్లిక్ లో మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, పోలీసులు న్యాయం చేశారు. ఇన్ఫాక్ట్ అతను వెంటనే పోలీస్ స్టేషన్లో క్షమాపణ కూడా చెప్పడం జరిగింది వాలంటరీగా. అది ఈ గొడవ ఎంతకన్నా పెద్ద చేయకూడదు అనుకుంటున్నామని బోత్ సైడ్స్ అగ్రీ చేశారు. అయ్యప్ప స్వామి భక్తులకి ఎక్కడా ప్రాబ్లం లేదు దీంట్లో. వాళ్ళు వచ్చారు, వాళ్ళకి న్యాయం జరిగింది అనిపించింది, వాళ్ళు మాట్లాడారు, వెళ్ళారు. కానీ కొంతమంది రాజకీయ పార్టీల్లో ఉన్న వ్యక్తులు కానివ్వండి, అదేవిధంగా లోకల్గా కొంతమంది తాగేసి కూడా వచ్చి గొడవ చేశారు. దీంట్లో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ అఫెండ్ అయిన వ్యక్తి బాగానే ఉన్నాడు. ఆయన ఆల్రెడీ నెట్లో కూడా ఆయన ఒక వీడియో పెట్టడం జరిగింది, అపీల్ చేస్తూ నాకు న్యాయం జరిగింది, దీన్ని ఎంతకన్నా పెద్ద చేయొద్దని చెప్పి. కానీ ఏంటంటే ఈ సంఘటనను అడ్వాంటేజ్ తీసుకుని ఇక్కడ ఉన్న ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ని చెడగొట్టే విధంగా ఎవరైతే మా స్టేషన్ దగ్గరకు వచ్చి ఇంకా ఇంకా అది విషయం అయిపోయిన తర్వాత కూడా మళ్ళా మళ్ళా తీసుకొచ్చి ఒక యాభై మందినో వంద మందిని వేసుకొచ్చి అక్కడ కొంతమంది మద్యం మత్తులో కూడా అక్కడ గొడవ చేసిన ఇది కూడా మేము ఐడెంటిఫై చేసాం. ఎటువంటి సంబంధం లేకపోయినా ఒక హోటల్ దగ్గరికి వెళ్ళి just because that person is related to that hotel ఉన్నారు, అక్కడ కూడా వెళ్ళి అదే ధ్వంసం చేద్దామని ప్రయత్నించి ఇవన్నీ ఆకతాయిలు చేసే పనులు ఇవి. ఇది ఎక్కడ కూడా దీంట్లో this has been done without any reason. So definitely stringent action తీసుకుంటాం. ఇప్పటికో యాభై మందిని గుర్తించాం. మొత్తం సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ తీసి ఇప్పుడు ఎఫ్ఐఆర్స్ అనేది లాడ్జ్ చేయమంటున్నాం. అండ్ ఇవన్నీ తీసి ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని గుర్తిస్తాం. ఎవరెవరైతే పోలీస్ విధులకు ఆటంకం కలిగించారో ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. Compulsory hundred percent we'll identify all these people who have come there. ఎందుకంటే గొడవ చేయడమే కాదు, దాని కాన్సిక్వెన్సెస్ కూడా ఉంటాయన్నది ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర రెండు మోటార్ సైకిళ్ళు ఢీ కొట్టుకున్నాయి. దీంట్లో ఇద్దరు వ్యక్తులు ఒకరికొకరు ఆవేశంతో కొట్టుకోవడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి అయ్యప్ప స్వామి మాల ధరించినాడు. ఇంకో వ్యక్తి అది మన లోకల్ నాన్ లోకల్ అయినందువలన అది తెలియక అతనిపైన దాడి చేయడం జరిగింది. దానిపైన ఇమ్మీడియట్గా పోలీసులు స్పందించి ఆ ఎవరైతే దాడి చేసినారో అతను తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి అతను కౌన్సిలింగ్ చేసి స్వామి ముందే అతనికి తగు విధంగా బుద్ధి చెప్పడం జరిగింది. తర్వాత స్వామి గారు ఇచ్చిన కేసు దానిపైన కేసు కూడా నమోదు చేసినాము. దానిపైన నాన్ బెయిలబుల్ కూడా కేసు నమోదు చేసి అతన్ని ఈరోజు రిమాండ్ తరలిస్తున్నాము. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని స్వామి అయ్యప్ప భక్తులంతా కొంచెం ఆవేశంతో స్టేషన్ దగ్గరకు వచ్చి మా స్వామికి చాలా అన్యాయం జరిగిందని చెప్పారు. దాని విషయంగా స్వాములందరినీ సర్ది చెప్పి పంపడమైంది. ఈ ముసుగులో కొంతమంది ఈ- ఈ యొక్క ఇష్యూని గెయిన్ చే గెయిన్ ఓవర్ చేసుకోవడం కోసము అందరితోనూ కలిసి స్టేషన్ ముంద ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేయడానికి ప్రయత్నించినారు. అదేవిధంగా మాకు న్యాయం చేయాలని కూడా చెప్పినారు. దీని ప్రకారము వాళ్ళు ఇష్యూలో ఏముందో దానికి సంబంధించి.
అరవై తొమ్మిది పాయింట్ ఐదు ఐదు కోట్లు అంచనాతో మదనపల్లి మున్సిపాలిటీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ రూపొందించారు. గురువారం మున్సిపాలిటీ నందు జరిగిన సాధారణ వార్షిక బడ్జెట్ సమావేశంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు చైర్పర్సన్ మనోజారెడ్డి, కౌన్సిలర్లు ఆమోదించారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మదనపల్లి మున్సిపాలిటీ అభివృద్ధికి బడ్జెట్ దోహదపడుతుందన్నారు. ఆదాయ వ్యయాలను సమతుల్యం చేసి మున్సిపాలిటీ అభివృద్ధికి బాటలు వేస్తామన్నారు. వార్డుల్లో నెలకొన్న సమస్యల పరిష్కారం, మౌలిక సదుపాయాల కల్పనకు పెద్దపీట వేయాలని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా పనిచేసి మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో నడిపిద్దామని ఆయన కౌన్సిలర్లకు సూచించారు. అనంతరం చైర్పర్సన్ వి మనోజారెడ్డి మాట్లాడుతూ మున్సిపాలిటీలో వివిధ అంశాలకు సరిపడే విధంగా బడ్జెట్ రూపకల్పన చేయడం జరిగిందని, ఇందుకు కౌన్సిలర్లు ఆమోదం తెలపడం శుభ పరిణామమన్నారు. వార్డులన్నిటికీ సమానంగా బడ్జెట్ కేటాయించి అభివృద్ధికి చర్యలు తీసుకుంటామన్నారు. అనంతరం పలువురు కౌన్సిలర్లు మాట్లాడుతూ వార్డుల్లో అభివృద్ధి పనులు కుంటుపడ్డాయని, వీధి కుక్కల సమస్య ఎక్కువైందని, బోరు మోటార్లు పనిచేయడం లేదని, ప్రోటోకాల్ నిబంధన పాటించడం లేదని తదితర సమస్యలను కౌన్సిల్ దృష్టికి తీసుకువచ్చారు. వీటన్నిటిని అధికారులు పరిష్కరించాలని ఎమ్మెల్యే చైర్పర్సన్ ఆదేశించారు.
పూర్తి స్థాయిగా మున్సిపాలిటీలకు యథావిధిగా ఫండ్స్ ఇవ్వబోతున్నారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. వచ్చే మార్చి నుంచి ఫండ్స్ ఏది కూడా ప్రభుత్వం తీసుకోదు. యథావిధిగా ఫండ్స్, జనరల్ ఫండ్స్ కానీ, ఫిఫ్టీన్ ఫైనాన్స్ కానీ, ఏ గ్రాంట్స్ కానీ యథావిధిగా మున్సిపాలిటీలలో ఉంటాయి. దానికి ఒక కార్యాచరణ మనం కౌన్సిల్ ఆమోదంతో తక్షణం మనం అని గ్రాంట్ పెట్టి ఇచ్చేటట్టుగా ఉంటుంది. ఇదే కాకుండా సమస్యలు మదనపల్లి పట్టణంలో తాండవమాడుతుంది. దీని పట్ల మనం అందరము చాలా బాధ్యతగా పనిచేసే అవసరం ఉంది. ఈరోజు నేను చెప్పడం అంటే ఏడు మిషన్లు ఏదో ఫాగింగ్ ఉన్నాయి, ఒక పెద్ద మిషన్ ఏదో రిపేర్ ఉందని చెప్పి తెలిసింది. తక్షణం ఆ మిషన్ రిపేర్ చేయాలా. పదహైదు మిషన్లు ఫాగింగ్ ఉండాలి. పదహైదు మిషన్లు ఫాగింగ్ ఉంటే ఆల్టర్నేట్ లేదంటే పద్దెనిమిది అన్నా ఉండాలి. ఉంటే పద ముప్పై ఐదు వార్డులకు ఆల్టర్నేట్ డే ఫాగింగ్ చేయాలి. ఫిబ్రవరి వరకు మనం నిరంతరం ఫాగింగ్ చేస్తే మనుషులు.
రోడ్డుకి సంబంధించి ఇది ఆర్అండ్బి రోడ్డు మేడం. ఆర్అండ్బి రోడ్డుకి సంబంధించి survey number two ninety one లో ఎన్క్రోచ్మెంట్ ఉందనేది గ్రీవెన్స్ ఇవ్వడం జరిగింది. ఆ గ్రీవెన్స్ కి సంబంధించి మనకి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత సర్వే గారు మనం ఎన్క్రోచ్మెంట్ నోటీస్ అనేది ఎవిక్షన్ కోసం ఇవ్వడం జరిగింది. అయితే అదర్ సైడ్ వాళ్ళు వాళ్ళకి కన్వెంట్ ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, అయినా కోర్టు ఆర్డర్ని డివియేట్ చేస్తూ మున్సిపాలిటీ నుంచి ఎన్క్రోచ్మెంట్ నోటీస్ ఇచ్చారు అనేది వాళ్ళు డబ్ల్యూపీ అనేది ఆనరబుల్ హైకోర్టులో ఫైల్ చేయడం జరిగింది. ఆనరబుల్ హైకోర్టు డైరెక్షన్ ప్రకారం అలాగే అదర్ అదర్ సైడ్ ప్రతి సంవత్సరం మెషినరీస్ మనం చేస్తున్నాము. ఒకటి టెక్నికల్ గా రిపేర్ కావడం వల్ల కొంత ఏవైతే మనం వాటి రిపేర్ చేసుకుని వాడుతూ.
తర్వాత సంబంధించి వాటర్ సప్లై సంబంధించి దాదాపు త్రీ డేస్ మనకి వెళ్తున్నాయి. కొన్ని ప్లేసెస్ మాత్రం వాటి అంటే వైఎస్ఆర్ కొంత ఆ ఏరియాలో సమస్య ఉంది, వాటిని కూడా రెక్టిఫై చేయడం జరుగుతుంది. ఇంకా సంబంధించి శానిటేషన్ సంబంధించి ఖచ్చితంగా స్ట్రీమ్లైన్ చేసేదానికి ఖచ్చితంగా వర్క్ చేస్తాం. Thank you.
Prepare చేసి మాకు ఇచ్చింది బడ్జెట్ సమావేశం ఫస్ట్ ఇచ్చినారు, సెకండ్ ఎజెండా ఇచ్చినారు. మేము ఆ బేస్లోనే ఇచ్చినారు. కాకపోతే ఇప్పుడు మీ బడ్జెట్ మీటింగ్ పన్నెండు.
లేదు, జరిగే అవకాశం కూడా కనపడడం లేదు. దాని దాని ద్వారా మాకు కూడా నిరుత్సాహం. ఏదైనా ప్రజల్లో పోతే వాళ్ళు ఏదైనా సమస్య చెప్తారు, మనం చేయలేము. చేయనప్పుడు వాళ్ళు మనం ఓట్లు వేసి గెలిపించిన తర్వాత వాళ్ళు చేయకపోతే.
బుధవారం రాత్రి అనుకోని సంఘటన జరిగి మదనపల్లి ప్రశాంతతకు భంగం కలిగే పరిస్థితి నెలకొన్న సమయంలో సమన్వయంతో వ్యవహరించిన అయ్యప్ప స్వామి మాలధారణలో ఉన్న వెంకటేష్ స్వామి ఇంటికెళ్లి సంఘీభావం తెలిపి మత సామరస్యానికి, మదనపల్లి ప్రశాంతతకు అందరూ సహకరించాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచించారు.
కూటమి నేతలు హిందూ సంఘాలతో కలిసి గురువారం బొమ్ము బజార్లోని వెంకటేశ్వర స్వామి ఇంటికి వెళ్లిన షాజహాన్ బాషా వెంకటేశ్వర స్వామితో పాటు పెద్ద ఎత్తున వచ్చిన అయ్యప్పలతో మాట్లాడుతూ మత సామరస్యాన్ని, మదనపల్లి ప్రశాంతతను కాపాడే బాధ్యత అందరిపై ఉందని, ఇందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, తెలుగుదేశం ప్రభుత్వంలో మత సామరస్యం కాపాడే బాధ్యత పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకుంటున్న నేపథ్యంలో ఇలాంటి సంఘటనలు జరగడం బాధాకరమని, ప్రజలందరూ సమన్వయం పాటించి శాంతిని కాపాడేందుకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో విజయభారతి విద్యా సంస్థల అధినేత సేతు, బీజేపీ నాయకులు ఎల్లంపల్లి ప్రశాంత్, జర్మన్ రాజు, తెలుగుదేశం నాయకులు కౌన్సిలర్ నాగార్జునబాబు, బెల్లేరెడ్డి ప్రసాద్, నాదెళ్ల శివప్రసాద్, షంషీర్, జీవి నాయుడు, అయ్యప్ప స్వామి ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు బాలు యాదవ్, జేసీబీ వేణు, మాకినేని చంద్రశేఖర్ నాయుడు, కత్తి లక్ష్మణ, చిన్న మహేష్, సందీప్, రఘుపతి నాయుడు, నౌషాద్ బాషా, గౌస్ ఆజం, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, డాన్స్ రెడ్డి, నవీన్ చౌదరి, రమేష్ నాయుడు, శ్రీరామ వినోద్, విజయమ్మ, కొత్త ఇండ్లు దొరస్వామి, బావజాన్, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, ప్రభాకర్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదో జరగరాంది జరిగింది, ఎవరు కూడా అట్లా దానికి సమర్థించే ఇది ఉండదు. మన మదనపల్లి, ఇది మదనపల్లిలో మనమందరం కలిసిమెలిసి అన్నా తమ్ముళ్ళుగా ఉండాము. ఎవరు ఎక్కడ తప్పు చేస్తే తప్పు జరిగిన తావన సవరణ చేసే బాధ్యత మనది. ప్రభుత్వం ఏ ఒక్కరిది కాదు, పోలీస్ వ్యవస్థ ఏ ఒక్కరిది కాదు. చట్టం ఖచ్చితంగా తన పని తను చేస్తుంది. ఈరోజు ఎక్కడ అవమానం జరిగింది అక్కడే న్యాయం జరిగింది. మా గురుస్వామి గారు, మా స్వామి గారు ఇద్దరు కూడా నేను అడిగినాను, ఏం స్వామి గారు మీకు ఏమన్నా మీకు న్యాయం జరిగిందా అంటే అవును మాకు న్యాయం జరిగింది అని చెప్పి మిగతా స్వాములందరూ ఒక్కసారిగా మాట్లాడడం నేను స్వాములకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మనము ఒక మంచి సమాజ నిర్మాణానికి, ఊరు ప్రశాంతతకు మనం కలిసి అందరూ కలిసి నడుద్దాం.
హంద్రీనీవా కాలువ నిర్మాణం కోసం భూములు కోల్పోయిన నాయనవారి పల్లికి చెందిన ముప్పై రెండు కుటుంబాలకు ఇళ్ల పట్టాలను ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా గురువారం పంపిణీ చేశారు.
పన్నెండేళ్ల క్రితం అందరినీ ఒక కాలువ నిర్మాణం కోసం భూములు కోల్పోయిన నాయనవారిపల్లికి చెందిన ముప్పై రెండు రైతు కుటుంబాలకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా ఇళ్ల పట్టాలను అందజేశారు. తహసీల్దార్ కాజాబీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో నాయనవారిపల్లికి చెందిన ముప్పై రెండు కుటుంబాలకు మంజూరైన ఇళ్ల పట్టాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల పక్షాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుందని, గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం పేదలను నిర్లక్ష్యం చేసిందని, చంద్రబాబు నాయుడు పాలనలో పేదలకు న్యాయం చేసే దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టడం జరిగిందని, అందులో భాగంగా హంద్రీనీవా నిర్వాసితులకు ఇళ్ల పట్టాలను మంజూరు చేయడం నిదర్శనమని తెలిపారు. ప్రభుత్వమే ఇల్లు నిర్మించి ఇవ్వడం చాలా ఆనందమని తెలిపారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు జునైద్ అక్బరీ, వలసపల్లి తెదేపా నాయకుడు చంద్రశేఖర్ నాయుడు, కత్తి లక్ష్మణ, చిన్న మహేష్, బెల్లారెడ్డి ప్రసాద్, షంషీర్, రఘుపతి నాయుడు, మాకినేని చంద్రశేఖర్ నాయుడు, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, డాన్స్ రెడ్డప్ప, గౌసు అజం, నౌషాద్ బాషా, బొమ్మిశెట్టి పురుషోత్తం, కమలమరి కృష్ణ, పూలకుంట్ల హరి, జేసీబీ వేణు, మధుసూదన్ రెడ్డి, శ్రీరామ వినోద్, కొత్త ఇండ్లు దొరస్వామి, బావజాన్, నాయి బ్రాహ్మణ సంఘం ప్రభాకర్, మంజునాథ్, బాలమణి శేఖర్, విజయమ్మ, నాగమణి, ఆర్ఆర్ వీధిబాబా, నారాయణస్వామి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు.
దాదాపు ఆ కాలనీకి ఒక ఇరవై ఎనిమిది ఇండ్లు, ఇరవై తొమ్మిది ఇండ్లు, ఇంకా ముప్పై రెండు ముప్పై మూడు వరకు కూడా రావచ్చు. ఆ విధంగా ప్రజలందరూ వచ్చే ఉండే వాళ్ళకంతా ఈ రోజు ఇక్కడ are and are package ఏమంటే స్థలం కూడా ఇస్తారు ప్రభుత్వము, అదే విధంగా ఇల్లు కూడా కట్టిస్తారు. ఆ ప్యాకేజ్ భాగంగా ఇక్కడ దాదాపు ముప్పై మూడు మందికి ఇండ్లు ఇవ్వడం జరుగుతున్నది. ఇక్కడ పూర్తిగా వీళ్లకు కాకపోతే టౌన్ నుంచి నేరుగా ఇప్పుడు ఒక రోడ్ వీళ్ళకి అకామిడేట్ చేయాల. హెచ్ఎన్ఎస్ది ఒక ఇది ఉంది, కాలువ ఉంది, కాలువ పైన బ్రిడ్జ్ కూడా ఉంది. తప్పకుండా వీళ్ళకు బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది. పూర్తి స్థాయిగా వీళ్ళకు ప్రజలకు సౌకర్యాలు కల్పించే బాధ్యత ప్రభుత్వంది. ఒక్కరికి మూడు సెంట్లు చొప్పున ఈరోజు ఇస్తున్నాము. తప్పకుండా వీళ్ళు వీళ్ళ ఇళ్లలో వీళ్ళు కాపురాలు ఉంటూ మూడు సెంట్లు అంటే ఒక కుంట ఒక కాల్ సెంటు, ఒక ఒకటి ఒక కుంట అర్ధ సెంటు, ఒకటి ఒకటి కాలు కుంట ఒకటి కాలు కుంట వస్తుంది. ఈరోజు ఎట్టి పరిస్థితులు ప్రజలకు మనం బాధ్యతగా ఉన్నాము. ఆ రోజు ఎప్పుడు దాదాపు.
ఇక డీటెయిల్స్ చూస్తే సిపిఐ వంద వార్షికాల సందర్భంగా సిపిఐ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా వక్తలు కరీముల్లా, శివకుమార్, కృష్ణప్ప, సాంబశివారెడ్డి సాహెబ్ మాట్లాడుతూ సోవియట్ విప్లవ పోరాట స్ఫూర్తితో ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీలు ఎర్ర గులాబీలు లాగా వికసిస్తున్న నేపథ్యంలో భారత గడ్డపై పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన కాన్పూర్ మహానగరంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించడం జరిగిందని, పురిటిలోనే బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా దేశానికి సంపూర్ణ స్వాతంత్ర్యం కావాలని బ్రిటిష్ తూటాలకు ఎదురొడ్డి పోరాడిందని, పేషావర్ కుట్ర కేసులు, మీరట్ కుట్ర కేసు మరియు కాన్పూర్ కుట్ర కేసులు ఎదుర్కొన్నదని, బ్రిటిష్ తూటాలకు నేల టేక్ బ్రిటిష్ తూటాలకు నేలకు ఒరిగింది, ఉరితాళ్లకు వేలాడింది, రక్తం చిందించింది కమ్యూనిస్టు పార్టీ విప్లవ వీరకిషోరలే అన్నారు. భారతదేశ విముక్తి కోసం కామ్రేడ్ల రక్తంతో ఈ నేల తడిసి ముద్దయిందని, అంత గొప్ప వీరులను అందించిన ఎర్రజెండాకు భారత్ గడ్డపై వంద సంవత్సరాల విప్లవ చరిత్ర సువర్ణాక్షరాలతో లిఖించబడిందన్నారు. వంద సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎన్నో త్యాగాలు, మరెన్నో బలిదానాలు చేసిందని, తేబాగ ఉద్యమం, పున్నప్ర వాయులార్ తిరుగుబాటు, నౌకదళ పోరాటం, తెలంగాణ సాయుధ పోరాటం చేసి ప్రజలలో పోరాట పాఠాలు నేర్పింది కమ్యూనిస్టులు అన్నారు. స్వాతంత్ర్యానంతరం కార్మిక చట్టాల కోసం, శ్రామిక ప్రజల హక్కుల కోసం, రైతు హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిందని అన్నారు. దేశంలో అనేక రాజకీయ పార్టీలు మతం పునాదులపైన, కులం పునాదులపైన, ప్రాంతాల పునాదులపైన నిర్మాణమయ్యాయని, కానీ భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిద్ధాంత పునాదులపైన కార్మిక వర్గ దృక్పథంతో ముందుకెళ్తుందని, ఇప్పటికే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చేపట్టిందని, మత పునాదులపైన ఏర్పడ్డ బీజేపీ అధికారాన్ని చేపట్టిందని, రానున్నది కమ్యూనిస్టుల కాలమే అని, కమ్యూనిస్టులు అధికారంలోకి రావడం భారత సమాజానికి అనివార్యమని, కమ్యూనిస్టులు అధికారంలోకి రావడం తథ్యమన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మురళి, కార్యవర్గ సభ్యులు Suri, Tirumala, Madhav Reddy, Srinivas Goud, building tech building workers union నాయకులు బెల్లం శ్రీనివాసులు, పార్టీ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
భారత గడ్డ మీద తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని వంద సంవత్సరాలకి అడుగెడుతున్నటువంటి సందర్భంగా పార్టీ పుట్టుక నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున కాన్పూర్లో ఉద్భవించిన కమ్యూనిస్ట్ పార్టీ పుట్టుకతోనే కాన్పూర్ కుట్ర కేసులు, అనేక కుట్ర కేసులతో సతమతమవుతూ అనేక మంది లీడర్లను అరెస్టులతో, లాఠీ దెబ్బలతో రక్త తర్పణం చేస్తూ ఎర్రజెండా నాటి నుంచి నేటి దాకా రాజీ లేనటువంటి పోరాటాలు సాగిస్తున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ ఏదైనా ఉందంటే భారత గడ్డ మీద అది ఒక కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాత్రమే అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే భూమి కోసం, భుక్తి కోసం, పేదల విముక్తి కోసం అనేక పోరాటాలు, తెలంగాణ సాయుధ పోరాటంలో దాదాపు పది లక్షల ఎకరాలు నైజాం నవాబు నిరంకుశత్వానికి అనేక పోరాటాలు చేసి.
అటువంటి అంబేద్కర్ గారిని ఈరోజు సభలో అవమానిస్తా ఉన్నారు. తక్షణమే ఈరోజు అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలని చెప్పి ఆయన తక్షణమే ఆయన మంత్రిగా రాజీనామా చేయాల్సిన సందర్భంగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ ఎక్కడా కూడా ఒదిగింది లేదు. అనేక పోరాటాల సందర్భాల్లో ఒడిదుడుకులు వచ్చినాయి తప్ప ఉద్యమం ఏమాత్రం కూడా తగ్గలేదు. ఉద్యమం తగ్గినా మరి పది రెట్లు ఎక్కువగా ఉద్యమాలు జరిగినటువంటి పరిస్థితి ఇవాళ మన భారతదేశ చరిత్రలో ఉంది. కాబట్టి ఈరోజు మనువాదులు గాని ఆర్ఎస్ఎస్ కుక్కలు గాని ఈరోజు వాళ్ళకి సవాల్ చేస్తా ఉన్నాం. మేము లక్ష్యం కోసం త్యాగాలు చేయడానికి సిద్ధపడి ఈరోజు కార్యకర్తలుగా, కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలుగా ఎర్ర జెండా భుజాన వేసుకుని పని చేస్తా ఉన్నాం. ఎర్ర జెండా భుజాన దించే పరిస్థితి లేదు. మేము బతికున్నంత వారం, బతికున్నంత కాలం కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తగానే ఉంటాం, కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తగానే చనిపోతాం సందర్భంగా కూడా.
ప్రజల కోసం ఉద్భవించిన పార్టీ సిపిఐ. సిపిఐ పార్టీ ఈ రోజుకు తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని వంద సంవత్సరంలో అడుగుపెడింది. వంద సంవత్సరాల నుంచి వారసత్వం లేకపోయినా ఏవైతే కార్మిక భావజాలం ఉన్న కామ్రేడ్స్ ముందుకు వస్తారో వారి ద్వారా వంద సంవత్సరాల నుంచి మనుగ మనుగడ సాగిస్తున్న పార్టీ సిపిఐ. అలాంటి పార్టీ డబ్బుల కోసం, భూముల కోసం, అధికారం కోసం తాపత్రయపడే దాహమున్న వ్యక్తులు, రాజకీయ నాయకుల నుంచి ప్రజలను కాపాడడానికి, కర్షకుల హక్కులు కాపాడడానికి నిరంతరం కృషి చేస్తున్న పార్టీ సిపిఐ. అలాంటి సిపిఐ పార్టీ ఈరోజు ప్రజల కోసం నిలబడి భారతదేశంలోనే ఇప్పటికీ అనేక స్థానాల్లో అధికారంలో ఉంటూ భారత
సామాజిక న్యాయం కోసం ఈ దేశంలో తమ సమాజం రావాలి, ఈ దేశంలో దోపిడీ వర్గం కూలిపోవాలి. ప్రజాస్వామ్యం అనేది నిజమైన ప్రజల కోసం, ప్రజాస్వామ్యం కోసం, ప్రజల హక్కుల కోసం, ప్రజల అభివృద్ధి కోసం పనిచేయాలి అనేటటువంటి ఉద్దేశంతో అనేక మిలిటెంట్ కార్యక్రమాలను ఈ దేశంలో నిర్వహించి చిట్ట చివరికి ఈ దేశం యావత్తు కూడా గర్వించే విధంగా ఈ రోజు ఒక పార్టీ ఒక సైద్ధాంతిక పునాదుల పైన ఈ యొక్క పార్టీ ఒక సమా సమాజ సమ సమాజ లక్ష్యం వైపుగా నడిచే దిశగా అనేక బలిదానాలు చేశారు, అనేక త్యాగాలు చేశారు, ఎంతో మంది అమరులు.
మదనపల్లె సమీపంలో గల ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science engineering కళాశాల సివిల్ ఇంజనీరింగ్ విభాగం వారికి పేటెంట్ లభించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
సివిల్ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్న కె అనిత, డాక్టర్ నక్కీరన్ జి, విభాగాధిపతి డాక్టర్ దీపాంకర్ రాయ్ మరియు డాక్టర్ సోను కుమార్ గుప్తాలు గ్రిప్ టైట్ ఇంటర్లాకింగ్ ఇటుకల రూపకల్పనపై పేటెంట్ హక్కులను సంపాదించినట్లు ఆయన అన్నారు. ఈ పద్ధతి ద్వారా తయారు చేయబడిన ఒకదానికొకటి సరిపోయే ఇటుకలను గోడలు, తోట పడకలు, మార్గాలు, అంచులు, పునాదులు మరియు అంతర్గత మరియు బాహ్య గోడలను నిలుపుకోవడానికి ఉపయోగించుకోవచ్చు అని ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. ఇందులో వివిధ ఆకారాల్లో ఇటుకలను తయారు చేసి మనం నిర్మించి గోడలకు బలం చేకూరేలా తయారు చేయడానికి ఈ పేటెంట్ ను వాడుతామని, ఈ పద్ధతులు సివిల్ ఇంజనీరింగ్ కొత్త టెక్నాలజీగా మన కేంద్ర ప్రభుత్వంచే గుర్తింపు లభించిందని ఆయన అన్నారు. పేటెంట్ హక్కులను అందుకున్న సివిల్ అధ్యాపకులను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj తదితరులు అభినందనలు తెలియజేశారు.
వీకోట మండలంలోని పోలీస్ స్టేషన్లో గతంలో చెప్పిన మాదిరిగా నేరాలను అదుపు చేయడానికి సీసీ కెమెరాలు కమాండ్ కంట్రోల్ రూమ్ లో ప్రారంభించిన జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు. అనంతరం ఆయన మాట్లాడుతూ అటు కర్ణాటక ఇటు తమిళనాడు రాష్ట్రాలకు అనుసంధానంగా వీకోట మండలంలో నేరాలను అదుపు చేయడానికి మూడు రాష్ట్రాల కూడలిలో ఉన్న వీకోట పట్టణ పరిధిలోని ప్రాంతాల్లో సీసీ కెమెరాలు అమర్చడం జరిగిందని పేర్కొన్నారు. అలాగే పోలీస్ స్టేషన్లో పలు రికార్డులు తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ ఈ కార్యక్రమంలో Palamaner D S P Prabhakar, V Kota C I Somasekhar Reddy, S I Babu, Byreddipalli S I Parashuram సిబ్బంది పాల్గొన్నారు.
నెక్స్ట్ మార్చేసావా?
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.